అందరికీ నమస్కారం. నా పేరు హాసిని. నేను దుబాయ్ నుంచి వచ్చాను ఇక్కడ ఏఆర్సీకి. ఒక బిజినెస్ మీటింగ్ అలా వెళ్ళేప్పుడు నాకు ఒక రికమెండేషన్ వచ్చింది. 8 ఇయర్స్గా హ్యాపీగా ఉన్నావు కదా, ఇంకా నీ లైఫ్లో కొంచెం రుచి చేర్చుకో, అడ్వెంచర్ చేర్చుకో అని నాకు ఏఆర్సీ రికమెండ్ చేశారు. ఆల్రెడీ హ్యాపీగా కలర్ఫుల్గా ఉన్న మా లైఫ్లో వచ్చిన ఒక కొత్త కలర్ ఈమె, నిఖిత ఈమె పేరు, ఏఆర్సీ తోటి ప్రోడక్ట్. ఇక్కడ మాకు చాలా నచ్చిన ఒక విషయం ఏమంటే, ఏ ఒక పేషెంట్ అలా లోపలికి వచ్చినా సూపర్బ్గా చాలా రెస్పెక్ట్తో మమ్మల్ని ఏమేం చేస్తున్నారు, ఎలా ఎలా జరుగును, ఎన్ని దినాలు పట్టును అని మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా బాగా చెప్పే doctor Vanusha. She's been the face of my pregnancy. అంటే ఒక్కొక్కసారి ఆపరేషన్ థియేటర్కి వెళ్ళేప్పుడు అయ్యో ఏం చేస్తారేమో, ఏం జరుగుతుందేమో అనే భంగం మాకు ఎప్పుడూ ఉండింది లేదు. Because ఆప పక్కనే ఉండి అన్నీ చాలా బాగా స్మూత్గా జరిగేట్టు ఆప చూసుకుంది. Thanks a lot doctor Vanusha and doctor Mahalakshmi. ఏమైనా ఇంపార్టెంట్ అయినా ఒక సర్జరీ అయినా ఈటీ అయినా స్పెషల్గా ఆపనే ఎక్స్క్లూజివ్గా వచ్చి చేసేది. సో పేషెంట్ ఒక్కొక్కరికి కేరింగ్ అంత బాగుంటుంది. And thanks a lot ARC doctor Vanusha, doctor Mahalakshmi for making a life so beautiful. Thank you.
మా పేరు నరసింహ అండి. మా మిసెస్ పేరు లక్ష్మి. ఈ ఇయర్స్ అని మేము hmtvలో యాడ్ చూసి వచ్చాము. అది యాడ్ చూసి చాలా బాగుంది అనుకున్నాం, వచ్చాము. ఇక్కడ కూడా రిసెప్షన్ కానీ అంతా బాగుంది, చూడటం కానీ అంతా బాగుంది. మాకు హ్యాపీ ఫీలింగ్ ఉంది. ఇక్కడ ఏఆర్సీలో సక్సెస్ రేట్ బాగుందండి. దాన్ని టీవీలో చూసి వచ్చాము. ఇక్కడ కూడా చూస్తే డాక్టర్స్ కానీ చూసి అసలు అంతా పర్సంటేజ్ కానీ చాలా మాకైతే హ్యాపీ ఫీల్ అవుతుంది. సక్సెస్ రేట్ బాగుంది ఇక్కడ.
గుడ్ ఆఫ్టర్నూన్. నా పేరు రామకృష్ణారెడ్డి, నేను నా వైఫ్ కవితారెడ్డి. మేము 5 ఇయర్స్ నుంచి పిల్లల గురించి ట్రై చేస్తున్నాము. సో ఈ ఆర్క్ అనేది మా ఫ్రెండ్ ద్వారా తెలిసింది మాకు. డాక్టర్ గారు కూడా చాలా బాగా చూస్తున్నారు అనేసి మేము చాలా మీడియా వల్ల తెలుసుకున్నాము. అందుకని ఇప్పుడు ఒకసారి చూపిద్దామని వచ్చాము. సో హోప్ మాకు మంచి జరుగుతుందని అనుకుంటున్నాం.
నా పేరు రాణి, మా హస్బెండ్ పేరు శివకుమార్. మేము వరంగల్ నుంచి వచ్చాము. ఈ యాడ్ మేము టీవీలో చూసాము. చాలామంది బాగుందని చెప్పారు. సక్సెస్ రేట్ కూడా బాగుంది. మాకు కూడా సక్సెస్ అవుతుందని ఇక్కడికి వచ్చాము. We happy.
ARC hospital ఇండియాలోనే మొత్తం 14 సెంటర్లు ఉన్నాయి. గూడూరులో ఈ మధ్య స్టార్ట్ చేస్తున్నారు. స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఏఆర్సి హాస్పిటల్స్ అనేది ఒక చైన్ ఆఫ్ హాస్పిటల్స్. అవి ఒక్కొక్క బ్రాంచ్ స్టార్ట్ చేసి అట్లా అని ఏం ఫాలో అప్ ప్రతి దాంట్లో ప్రాపర్గా ఫాలో అప్ ఉండి ప్రతి దాంట్లో అన్ని ఫెసిలిటీస్ ఉండేలాగా చేస్తున్నారు. ప్లస్ ఒక ప్రోటోకాల్ బేసిస్గా స్టార్ట్ చేస్తారు. అన్ని హాస్పిటల్స్లో ఎలా ఉంటాయంటే అందరూ భార్యలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అవి ఫస్ట్ కరెక్ట్ చేయాలని చూస్తారు తప్ప భర్తలో ఏదైనా ప్రాబ్లం ఉందా అది కూడా చూసుకోవాలి అనేది ఎవరు పట్టించుకోరు. మేము ఇక్కడ ఏంటంటే రెండింటికి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తాం. భర్త భార్య ఇద్దరు కలిసి రావాలి హాస్పిటల్కి, ఇద్దరిని మనం పరీక్షించాలి అనేది మెయిన్ కాన్సెప్ట్ ఇక్కడ.
భార్య టెస్టులు చేస్తాము, భార్యలో రక్త పరీక్షలు, స్కానింగ్ అవన్నీ చేస్తాం. అది కాకుండా భర్తలో కూడా మనం పరీక్షలు, భర్తకి ఇంకేమైనా అవసరం ఉందా అవన్నీ కూడా చేసుకుంటాం. సో ఫస్ట్ ఇవాల్యుయేషన్లో మేము ఏంటంటే భర్తకి భార్యకి ఇద్దరికి పరీక్షలు చేస్తాం. భార్యలో అన్నీ బాగానే ఉన్నా సరే భర్తలో కూడా పరీక్ష చేసి హార్మోన్ టెస్ట్ ఏదైనా ప్రాబ్లం ఉందా, షుగర్, కొంతమందికి షుగర్ ఉండే ఉంటుంది కానీ వాళ్ళు ఇప్పటివరకు పరీక్ష చేయించుకొని ఉండరు. సో షుగర్ ఉందా, డయాబెటీస్ ఉందా, అది ఎంత లెవెల్లో ఉంది అది, ప్లస్ బీపీ. కొంతమందికి బీపీ ఉండి కూడా వాళ్ళ కరెక్షన్ అసలు ఎప్పుడు బీపీ చెకప్కే వెళ్ళి ఉండరు, ఎందుకంటే వాళ్ళకి అసలు ఏం ప్రాబ్లం లేదు, సిమ్టమ్స్ ఉన్నాయి. సో బీపీ ఉందా అది ఎలా కరెక్ట్ చేయాలి, షుగర్ ఉందా అది ఎలా కరెక్ట్ చేయాలి. కొన్నిసార్లు థైరాయిడ్ కూడా, థైరాయిడ్ మగవాళ్ళలో కూడా ఉంటుంది, ఆడవాళ్ళలో థైరాయిడ్ ఉంటుంది అని ఏం లేదు, మగవాళ్ళలో కూడా ఉంటుంది. సో అందుకే బేసిక్ ఇవాల్యుయేషన్లో థైరాయిడ్, షుగర్, బీపీ ఇవన్నీ చేసి ఈ హార్మోన్ టెస్ట్ అంతా బాగానే ఉన్నాయి అన్నప్పుడు వేరే ఇవాల్యుయేషన్ చేస్తాం. కణాల పరీక్ష చేస్తాం, సిమెన్ అనాలిసిస్. సిమెన్ అనాలిసిస్లో కౌంట్ ఒక్కటే కాదు, బయట అంతా ఎలా చేస్తారంటే కౌంట్ బాగుంది అంటే సరే మీరు ప్రొసీడ్ అవ్వచ్చు, న్యాచురల్గా ట్రై చేయొచ్చు అని చెప్తారు. కానీ మనకు కౌంట్ ఒక్కటే ఇంపార్టెంట్ కాదు. సిమెన్ అనాలిసిస్లో 3 థింగ్స్ ఉంటాయి, కౌంట్, మొటిలిటీ, మార్ఫాలజీ. ఈ 3 చూసుకొని అవి ఎలా ఉన్నాయి, మార్ఫాలజీ బాగుందా, మొటిలిటీ బాగుందా, కౌంట్ బాగుందా, ఈ 3 థింగ్స్ పరీక్షించి 3 బాగానే ఉన్నాయి అనుకుంటే మనం ట్రీట్మెంట్కి వెళ్ళొచ్చు. కొంతమందికి ఈ 3 బాగానే ఉన్నా ఇంకా వేరే ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంట. సో అట్లాంటి వాళ్ళకి ఏంటంటే వాళ్ళ కౌంట్ బాగానే ఉన్నా వాళ్ళకి కాంటాక్ట్లో ఉండటానికి కుదరదు. సో అట్లాంటి వాళ్ళకి మేము ఫస్ట్ మెడిసిన్స్ ద్వారానే ట్రీట్మెంట్ ఇస్తాం. ఇంకే మనం ఏం సర్జరీ అదేం అవసరం లేదు. కొన్నిసార్లు జస్ట్ మెడిసిన్స్తోనే వాళ్ళు కాంటాక్ట్లో ఉండి ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు కూడా ఉండాలి. అది కాకుండా ఇవన్నీ బాగానే ఉన్నాయి, కౌంట్ కొంచెం తక్కువ ఉంది, మూవ్మెంట్ కొంచెం తక్కువ ఉంది అన్న వాళ్ళకి ఏంటంటే మేము ఇక్కడ అడ్జువెన్స్ ఇస్తాం. అడ్జువెన్స్ అంటే ఇవి హార్మోన్ టాబ్లెట్స్ కాదు, ఇవి వైటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్, ఇవి ఇచ్చి ఇంకా వాళ్ళకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. వాళ్ళు ఎలాంటి ప్రొసీజర్స్ ఫాలో అవ్వాలి, ఎలాంటి డైట్ తీసుకోవాలి, మెయిన్గా anti oxidants, fruits, vegetables, diet కూడా హెవీ ఎక్సర్సైజ్ కూడా, హెవీ ఎక్సర్సైజ్ కాదు, మోడరేట్ ఎలా ఎక్సర్సైజ్ చేయాలి, యోగా, ఇట్లాంటివన్నీ. సో జస్ట్ కొంచెం బార్డర్లో ఉన్న వాళ్ళు కూడా జస్ట్ ఈ థింగ్స్లో చాలామందికి సెట్ అయిపోతుంది. ఒక 2-3 మంత్స్లోనే చాలా డిఫరెన్స్ వస్తుంది.
నా పేరు సంగీత అండి. నేను హైదరాబాద్ రామంతాపూర్ నుంచి వస్తున్నాను. యాక్చువల్లీ ARC అనేది చాలా సక్సెస్ రేట్ అనేది విన్నాం మేము టీవీలో. సో అందుకే ఇది వచ్చి మేము ఫస్ట్ టైం ఇక్కడ విజిట్ అయ్యాము, డాక్టర్కి కన్సల్ట్ చేద్దామని.
నా పేరు సత్యం. కానీ చాలా మంచి సక్సెస్ రేట్ ఉన్నది. ఇది ఇంటర్నేషనల్ పరంగా చాలా బ్రాంచెస్ ఉన్నవి. సో అది నేను అడ్రస్ సెర్చ్ చేసి చూస్తున్నారు, హైదరాబాద్లో కొత్తగా బ్రాంచ్ ఓపెన్ అయింది. సో ఆ సక్సెస్ రేట్ చూసుకొని నేను ఇక్కడికి అప్రోచ్ అయ్యాను. సో ఫస్ట్ మంత్ నాకు ఫ్రీగా స్కానింగ్ అండ్ అన్ని కొన్ని రిపోర్ట్స్ ఫ్రీగా, మళ్ళా నెక్స్ట్ లెవెల్లో ఇంకా మేడం గారు చెప్పారు, ఆ ట్రీట్మెంట్ సక్సెస్ అవుతుంది అనుకుని నేను చాలా ఆశిస్తున్నాను. I'm happy with this hospitals.
నా పేరు శైలజ, మా హస్బెండ్ నేమ్ రాజేష్. మేము ప్రెగ్నెన్సీ కోసం 6 ఇయర్స్గా ట్రై చేస్తున్నాం. మేము శ్రీదేవి మేడం దగ్గర ఇన్ని రోజులు వాడాం. మేము శ్రీదేవి మేడం ఇక్కడికి రిఫర్ చేశారు. ఇక్కడ సక్సెస్ రేట్ బాగా ఉందని చూపించుకోవడానికి బాగా వచ్చాము.
చాలా సంతోషంగా ఉంది ఈరోజు మాకు. ఈ రోజుకి మీ మరవలేని రోజు ఈ రోజు వచ్చింది కాబట్టి చాలా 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 thanks ఏఆర్సీకి. సింధుజ మేడం వచ్చి మాకు మంచి పట్టు ఇచ్చారు. మాకు భయపడబాకండి, ఏమన్నా మనం చూసుకుందాం, మీరు భయపడొద్దు, మేమున్నాను అని చెప్పారు మాకు. ఇక్కడ కూడా వచ్చారు, వచ్చి చూసేసి మాకు భయపడబాకండి, ధైర్యంగా ఉండండి అని చెప్పేసి పోయారు. డాక్టర్లు కానీ మాకు బాగా అందుబాటులో ఉన్నారు, మంచి ట్రీట్మెంట్ తీశారు. వాళ్ళు చెప్పిన టైంకి మేము వచ్చాము, మేము మిస్ కాకుండా మేము వచ్చాం, వచ్చి మంచి ట్రీట్మెంట్ తీసుకున్నాం. కాబట్టి చాలా సంతోషం ఉంది మాకు.
నా పేరు అనిత మర్విన్ కుమార్, ఓసూరు నుంచి వస్తాము. 5 ఏండ్లు అయింది. బాక్సశ్రీ మేము వేలూరులో చూపిస్తూ ఉంటుంది. ఆ నుంచి ఓసీఎస్ఎస్ అవసరము ఈడ వస్తుంది. ఇక్కడ బాగా గాయత్రి మేడం, దీప మేడం బాగా మాట్లాడి మాకు పెట్టిన దానికి ఈడ వచ్చి చూసుకుంటున్నాం. చాలా ఇదిగా ఉండే, భయంగా ఉండే. ఇప్పుడు రిజల్ట్ వచ్చిన దానికి చాలా హ్యాపీగా ఉన్నాము. జీసస్కి నన్రి చెప్తాము, డాక్టర్స్కి నన్రి, చాలా thanks అని చెప్తాము. ఇతర హాస్పిటల్ ఓపెన్ చేసిన దానికి మా తర వాళ్ళకి చాలా నన్రి చెప్తాం.
హొసూరులో ఓపెన్ చేశారు.
హొసూర్లోనా బెంగళూరులోనా ఓపెన్ చేయమని అడుక్కుంటాం.
నా పేరు డాక్టర్ బి దివ్యశ్రీ. నేను గైనకాలజిస్ట్ మరియు రీప్రొడక్టివ్ మెడిసిన్ స్పెషలిస్ట్ని. మనం ఈరోజు ఫైబ్రాయిడ్స్ గురించి తెలుసుకుందాం. ఫైబ్రాయిడ్స్ అంటే చాలా మందికి గర్భసంచిలో స్కాన్ చేసినప్పుడు గడ్డలు ఉన్నాయని చెప్తుంటారు. ఈ గడ్డల్ని మనము ఫైబ్రాయిడ్స్ అని అంటాం. మన డాక్టర్ టెర్మినాలజీలో ఫైబ్రాయిడ్స్ అంటే ఈ గర్భసంచిలో గడ్డలు అనేసి అర్థం అనమాట. సో దీనికి మన ఇన్ఫర్టిలిటీకి కూడా చాలా రిలేషన్ ఉంటుందండి. ఈ గడ్డలు గర్భసంచిలో మూడు దగ్గరలో ఉండే అవకాశం ఉంటుంది. ఒకటి మన గర్భసంచి లోపల, అంటే ఇప్పుడు గర్భసంచి ఇలా ఉందనుకోండి, దానికి లోపల వైపున ఉండొచ్చు, బయట వైపున ఉండొచ్చు, మధ్యలో ఈ గర్భసంచి అనేది మనకి కండరాలతో చేసిపడి ఉంటుంది. ఆ కండరాల మధ్యలో ఉండుండొచ్చు. సో మనకి బయట ఉన్న వాటితో మనకేం పెద్దగా ఇబ్బంది ఉండకపోవచ్చు అండి. కాకపోతే ఇవి లోపల వైపులు ఉన్నవి ఏం చేస్తాయంటే, ఈ మనం స్పర్మ్ వెళ్తున్నప్పుడు పైకి వీర్యకణాలు, మనము మానంలో ఉన్న వీర్యకణాలు మన ఈ గర్భసంచి ద్వారా లోపల నుంచి వెళ్ళి ట్యూబ్ వరకు చేరుకోవాలి. ట్యూబ్లో ఎగ్ అనేది ఉంటుంది, ఆ ఎగ్ని కలుసుకోవాల్సి ఉంటుంది. సో ఈ గడ్డలు ఏం చేస్తాయి, వీటికి దారిని అబ్స్ట్రక్ట్ చేస్తాయి. లేదు ఆ అబ్స్ట్రక్షన్ అవ్వలేదు, వీర్యకణాలు అన్ని దాటుకొని పైకి వెళ్ళి ఎంబ్రియో ఫామ్ అయినా కానీ ఎంబ్రియో మూడో రోజు నాలుగో రోజు మన గర్భసంచి లోపలికి వచ్చి ఇంప్లాంటేషన్ అనేది జరగాలి. సో దానికి నెససరీ కొంచెం ఎన్విరాన్మెంట్ అనేది ఉండాలి. ఈ గడ్డలు ఎప్పుడైతే ఉన్నాయో దానికి కావాల్సిన నెససరీ చుట్టుపక్కల కావాల్సిన పరిసరాల్లో కావాల్సిన కెమికల్స్ అయితే కానివ్వండి, రసాయనాలు అయితే కానివ్వండి, అవన్నిటిని డిస్ట్రాయ్ చేసేస్తాయి అనమాట, కావాల్సినవి ఉండవు. సో దానివల్ల ఈ ఎంబ్రియో ఫామ్ అయినప్పటికీ ఈ ఎంబ్రియో వచ్చేసి మన గర్భసంచిలో ఇంప్లాంట్ అవ్వలేకపోతూ ఉంటుంది. సో ఈ రకరకాల విధాలుగా ఈ ఇంప్లాంటేషన్ అఫెక్ట్ చేయడము, ఈ స్పర్మ్ పైనకు వెళ్ళడానికి అఫెక్ట్ చేయడం వల్ల ఈ ఫైబ్రాయిడ్స్ అనేది ఇండైరెక్ట్గా ఇన్ఫర్టిలిటీకి ఒక కారణం అవుతూ ఉంటుంది. సో వీళ్ళకి ఈ గడ్డలు ఉన్న దానివల్ల ఈ గడ్డలు కోసం గర్భసంచిని అయితే తీయించుకోవాల్సిన అవసరం లేదండి. కొంచెం చిన్న సైజ్ గడ్డలు ఉన్నాయనుకోండి, మందుల ద్వారా వాటిని సైజ్ తగ్గియచ్చు. పెద్ద సైజ్ గడ్డలు ఉన్నట్టయితే మనకి బాగా అడ్డం వస్తున్నట్టయితే రెండు విధాలుగా, అంటే ఒకటి హిస్ట్రోస్కోపీ, అంటే గర్భసంచి సంచి లోపల ప్లేస్లో ఎక్కువ బటుకు ఉండేటట్లయితే హిస్ట్రోస్కోపీ ద్వారా దాన్ని గడ్డను రిమూవ్ చేయొచ్చు. లేదు కొంచెం లోపల వైపుకు ఉందనేట్లయితే లాప్రోస్కోపిక్ మయోమెక్టమీ అంటాము. ఈ ప్రొసీజర్స్ వల్ల ఈ గడ్డల్ని రిమూవ్ చేసేసిన తర్వాత మళ్ళీ 3 నెలల తర్వాత మామూలుగా ప్రెగ్నెన్సీకి ట్రై చేస్తే న్యాచురల్గా కూడా వాళ్ళు మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యే అవకాశాలు వాళ్ళకి పెరుగుతూ ఉంటాయి. సో ఎప్పుడైతే వాళ్ళకి స్కానింగ్లో గర్భసంచిలో గడ్డలు ఉన్నాయి అని అంటే భయపడాల్సిన అవసరం లేదు. మన చుట్టుపక్కల వాళ్ళు గర్భసంచిలో గడ్డలు ఉన్నాయి, అవి క్యాన్సర్గా మారుతాయి అని చెప్పినా కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ ఫైబ్రాయిడ్స్ అనేవి 99% బినైన్ ట్యూమర్స్. ఇవి ఎటువంటి 99% అవి మ్యాలిగ్నెంట్గా మారే అవకాశం ఉండదు. అండ్ ఈ వీటి వల్ల ఇన్ఫర్టిలిటీకి ఒక కారణం అవుతుంది కాబట్టి గర్భసంచి మొత్తం కూడా తీయించుకోవాల్సిన అవసరం ఉండదు. చాలా చిన్న సైజు అయితే మాత్రం మందులతో సైజ్ తగ్గియొచ్చు. కొంచెం ఒక మాదిరిగా సైజు ఉన్న వాటికి 3 సెంటీమీటర్లు అంతకంటే ఎక్కువ ఉన్నట్లయితే మనం హిస్ట్రోస్కోపిక్ మయోమెక్టమీ కానీ లేకపోతే లాప్రోస్కోపిక్ మయోమెక్టమీ వల్ల ఈ గడ్డలు రిమూవ్ చేయడం వల్ల మీకు న్యాచురల్గానే ప్రెగ్నెన్సీ పొందే అవకాశం కలుగుతుంది.
నా పేరు T Pradeep, wife name Anitha అనమాట. మేము యాక్చువల్లీ కేరళ, ఇక్కడ పాండిచేరిలో వర్క్ చేస్తున్నాం అనమాట. 2008లో మ్యారేజ్ అయింది. అప్పటి నుంచి ఈ రోడ్లో ఒక చోట చూపించాము, మళ్ళీ తర్వాత కేరళలో ఒక సెంటర్లో చూపించాము. రెండు చోట్ల ఫెయిల్యూర్ అయిందనమాట. ఫైనలీ టీవీ యాడ్ చూసి ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ సక్సెస్ రేట్ బాగానే వచ్చింది. ఇప్పుడు రిజల్ట్ తెలిసిన తర్వాత చాలా సంతోషంగా ఉందన్నమాట. మిగతా హాస్పిటల్ కంటే కొంచెం బెటర్ ఏమనిపించిందంటే కొంచెం క్లారిటీగా కేర్ఫుల్గా చూస్తున్నారు, అన్నీ డీటెయిల్గా చెప్తున్నారు. అదే కాన్సెప్ట్ అది సక్సెస్ఫుల్ రేట్లో చూపించిన తర్వాత దాన్ని రుజువైందనమాట. ఎందుకంటే మనసులో భయం ఏమంటే రెండు చోట్ల ఫెయిల్యూర్ అయినందుకు థర్డ్ టైం కూడా ఇలాగ అవుతుందా, వాళ్ళు చీట్ చేసినట్టే వీళ్ళు చేస్తారా అనే ఒక దిగులు ఉండింది. తెలిసిన తర్వాత ఆనందంగా ఉంది. ఏఆర్సీ ట్రీట్మెంట్ బాగానే ఉంటుంది. ఎవరైనా కావాలన్నా కానీ ఇక్కడికి వచ్చి చేయించడం బాగుంటుందని 10 మందికి చెప్పేటట్లుగా ఇప్పుడు ఆనందంగా ఉన్నాం అనమాట. అదే ఇంకా ఇంతకు మించి సంతోషం వేరే ఏం లేదు.
నమస్కారం, మేము కళ్ళకుర్చిలో ఉండి వచ్చాము. నా పేరు శ్యామల, మా హస్బెండ్ పేరు మణిగండన్. మేము ఏఆర్సి హాస్పిటల్ పాండీలో చూపిస్తూ ఉండేము. 9 ఏండ్లుగా మాకు బిడ్డలు లేదు. అందుకోసం టీవీలో చూసిదా ఈ హాస్పిటల్ వస్తుంది. ఈడ అంతా క్యారింగ్గా చూస్తున్నారు, అందరమే బాగా చూస్తున్నారు. ముందు అంత టెస్టుమే ఎత్తి చూసి ఏం ప్రాబ్లమో అది ఇంత సాల్వ్ చేసి దాని వెనకాల ట్రీట్మెంట్ ఇచ్చారు. అందు నుంచి సక్సెస్ రేట్ జాస్తిగా ఉంది. మాకు నిండా సంతోషంగా ఉంది. 9 ఏండ్లు తాలి ఈ సంతోషం మాకు ఉంది.
I'm Doctor Shweta, consultant gynaecologist in ARC Hospital, Tirupati. మీరంతా ఆర్క్ గురించి వినే ఉంటారు, ఆర్క్ ఇన్ఫర్టిలిటీ సెంటర్ గురించి. ఇది వరల్డ్ ఫేమస్ ఇన్ఫర్టిలిటీ సెంటర్. ఇందులో చాలామంది ఫేమస్ డాక్టర్స్ ఉన్నారు. ఆల్రెడీ 28 సెంటర్స్లో ఆర్క్ ఇన్ఫర్టిలిటీ సేవలు అందిస్తున్నది. ఇప్పుడు మన తిరుపతి ప్రజలకి, తిరుపతి చుట్టుపక్కల ప్రజలకి సేవలు అందించడం కోసం ఆర్క్ హాస్పిటల్ ఇవాళ నుంచి తిరుపతిలో ఓపెన్ అవుతుంది. ఇందులో మనం సంతానం లేని భార్యాభర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ట్రీట్మెంట్ అందిస్తాము. యూజువల్గా అందరికీ ఒక డౌట్ ఉంటుంది, ఎవరు ట్రీట్మెంట్కి రావాలి అనేసి. సంతానం లేని కపుల్స్ అంటే 1 ఇయర్ హస్బెండ్ వైఫ్ పిల్లలు కావాలనుకొని కూడా పిల్లలు ఎవరికైతే కలగరో వాళ్ళందరికీ ట్రీట్మెంట్ అనేది అవసరం. ట్రీట్మెంట్ అంటే మందుల ద్వారా, ఇంజెక్షన్స్ ద్వారానే కాదు, కౌన్సిలింగ్ కూడా. వాళ్ళకి కొన్ని తెలియవన్నమాట, ఏ డేట్స్లో హస్బెండ్ వైఫ్ ఉండాలి, అవన్నీ మేము ఇక్కడికి వస్తే కౌన్సిలింగ్ పద్ధతి ద్వారా వాళ్ళకి తెలియచేస్తాము, వాళ్ళకి నాలెడ్జ్ ఇంప్రూవ్ చేస్తాము. దాని ద్వారా కొంతమంది జస్ట్ కౌన్సిలింగ్ అండ్ అడ్జువెంట్స్ అంటాము, అంటే విటమిన్ ట్యాబ్లెట్స్ కొన్ని ఉంటాయి, వాటి ద్వారానే కూడా కన్సీవ్ అవుతారు. అది కుదరని వాళ్ళకి మాత్రమే మందుల ద్వారా, లేదంటే ఆ పైన కొన్ని పద్ధతులు ఉంటాయి, మందులు పెట్టి స్కానింగ్లో ఎగ్ రిలీజ్ అవుతుందా లేదా చూసుకొని హస్బెండ్ సెమెన్ని గర్భసంచిలోకి వేయడం, ఐయుఐ అంటాం దీన్ని, అంటే ఇంట్రాయూటరైన్ ఇన్సెమినేషన్. ఈ పద్ధతి ద్వారా కానీ, లేదంటే ఐవీఎఫ్, ఇక్సీ ఇలా కొన్ని పద్ధతులు ఉంటాయి. అది హస్బెండ్ కౌంట్ కొంతమందికి తక్కువ ఉంటుంది కదా, అజూస్పర్మియా, ఒలిగోస్పర్మియా అంటాము. వాళ్ళకి కూడా మనం మందులు పెట్టి కౌంట్ ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తాము. లేదా కౌంట్ అస్సలు లేని వాళ్ళకి అసలు ప్రొడక్షన్ ఉంటుందా లేదా అని టెస్ట్ చేయడానికి టీజా అని ప్రొసీజర్స్ ఉంటాయి. ఆ ప్రొసీజర్ ద్వారా ఒకవేళ టెస్టిస్లో ప్రొడ్యూస్ అవుతూ ఉంటే వాటిని తీసుకొని కూడా మనం ఐయుఐ, ఇక్సీ అనే పద్ధతులు చేసుకోవచ్చు. ఇవి ఏ కాజ్ వల్ల వాళ్ళకి పిల్లలు లేట్ అవుతుంది అనేది మేము ఇక్కడికి మీరు వచ్చారంటే మేము ఎవాల్యుయేట్ చేసి ఆ కాజ్కి తగిన ట్రీట్మెంట్ని మేము అందివ్వగలం మీకు. సో తిరుపతి అండ్ చుట్టుపక్కల ప్రజలందరూ ఈ ఆర్క్ హాస్పిటల్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
నేను పేరు మునిప్రసాద్, మా వైఫ్ పేరు మంజుల. 16 సంవత్సరాల నుంచి పిల్లలు లేరు. ఏఆర్సీలో చెన్నైలో చూపించుకున్నాము. మేడం కవిత మేడం పాజిటివ్, ఆ మేడం చెప్పారు. స్టార్టింగ్ నుంచి ఒకటే ట్రీట్మెంట్ ఒకే లెవెల్లోనే ఉంది. ప్రతి హాస్పిటల్లో పోయినా కనీసం ఒక 30 హాస్పిటల్ తిరిగేస్తుంటాం చెన్నై మొత్తం. ఎక్కడ హాస్పిటల్ పోయినా వాళ్ళు చెప్పేది మాకు ప్రాసెస్ అర్థం కాదు. ఇక్కడికి వచ్చేదంటే మీకు ఇది ప్రాబ్లం, సపోజ్ ఇది మీకు ప్రాబ్లం, దీనివల్ల అయితే ఈ టెస్ట్ లోపల మీకు చేయొచ్చు, కన్ఫర్మ్గా అవుతుంది అన్నట్టు అబ్జర్వేషన్ ఇచ్చారు. కానీ ఇంత క్లారిటీ ఎక్కడ ఇవ్వలేదు, ఏ హాస్పిటల్ ఇవ్వలేదు. సూళ్లూరుపేట, నెల్లూరు డిస్టిక్ సూళ్లూరుపేట, డేగలపాలెం విలేజ్.
నా పేరు భూపతి. నేను కృష్ణగిరి మావటం నుంచి వచ్చినాము. మేము ఇట్లే బిడ్డలు లేదు అనుకుని హాస్పిటల్ తిరుగులాడుతూ ఉంటిమి. నేను టీవీలో వచ్చి మెడ్రాసు ఏఆర్సి హాస్పిటల్ చూస్తుంది అని గీటకు వచ్చి ట్రీట్మెంట్ 8 ఏళ్ళు అయింది. బెంగళూరు పోతా ఉన్నాను. గాయత్రి మేడం పోతా ఎగ్మోర్కే ఉంది. గాయత్రి మేడం பார்த்து బాగా చూస్తారు, బాగా గమనిస్తారు అంత. మహాలక్ష్మి మేడం ట్రీట్మెంట్ ఇచ్చిందని మాకు సక్సెస్ అయ్యింది.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను doctor Ragasirisha, consultant infertility specialist, ARC International Fertility Centre, Gachibowli, Hyderabad. మన సెంటర్కి ఓవరాల్ ఏపీ అండ్ తెలంగాణలో 4 బ్రాంచెస్ ఉన్నాయి. అలాగే ఓవరాల్ ఇండియా వైడ్గా అరౌండ్ 31 బ్రాంచెస్ దాకా ఉన్నాయి. ఎంతోమంది సంతానం లేని జంటలకు మనకి ప్రెగ్నెన్సీ పాజిటివ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మనము మేల్ ఇన్ఫర్టిలిటీలో భాగమైన అజోస్పర్మియా గురించి తెలుసుకుందాము. అజోస్పర్మియా అంటే ఏమిటి? అజోస్పర్మియా అంటే ఒక మేల్ పార్ట్నర్ని మనం యూజువల్గా ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి వచ్చినప్పుడు సెమెన్ టెస్ట్ అనేది ఇవ్వమని చెప్పడం జరుగుతుంది. అలా సెమెన్ టెస్ట్ చేసినప్పుడు మైక్రోస్కోప్ కింద చూసినప్పుడు కణాలు అనేటివి కనిపించకపోతే అప్పుడు దాన్ని అజోస్పర్మియా అంటారు. ఒకవేళ ఈ కణాలు కనిపించకపోతే ఆ శాంపుల్ని సెంట్రిఫ్యూగేట్ చేసి ఒక 15 నిమిషాలు తర్వాత మరలా మైక్రోస్కోప్ కింద పెట్టి చూడడం జరుగుతుంది. అప్పుడు కూడా కణాలు కనిపించకపోతే దానిని అజోస్పర్మియా అని డయాగ్నోస్ చేస్తారు. ఒకసారి కణాలు కనిపించకపోతే పేషెంట్ని మళ్ళీ ఒక 2 వారాల తర్వాత వచ్చి కణాల టెస్ట్ ఇవ్వమని చెప్పడం జరుగుతుంది. అప్పుడు కూడా మనకి కణాలు కనిపించకపోతే పేషెంట్ని అజోస్పర్మియా అని చెప్పి కొన్ని పరీక్షలు చేయించుకోమని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మనము అజోస్పర్మియాకి కాజెస్ ఏంటో తెలుసుకుందాము. ఈ కాజెస్ని 3 రకాలుగా డివైడ్ చేయడం జరుగుతుంది. Pre testicular, testicular and post testicular causes అంటాము. ప్రీ టెస్టిక్యులర్ అంటే ఏమిటంటే మనకి నార్మల్గా టెస్టిస్లోంచి స్పర్మ్స్ అనేటివి తయారవ్వడానికి బ్రెయిన్ కొన్ని సిగ్నల్స్ అందివ్వాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ సిగ్నల్స్ అనేటివి టెస్టిస్ వరకు వెళ్ళకపోతే అప్పుడు కణాలు అనేటివి తయారు చేయడం జరగదు. అప్పుడు దాన్ని ప్రీ టెస్టిక్యులర్ కాజెస్ కింద డివైడ్ చేస్తాం అన్నమాట. టెస్టిక్యులర్ కాజ్ అంటే టెస్టిస్ నుంచే కణాలు అనేటివి తయారు కాకుండా ఉంటాయి. పోస్ట్ టెస్టిక్యులర్ అంటే ఈ తయారైన కణాలు టెస్టిస్ లోంచి బయటకు రావడానికి ఏదో అడ్డంకి ఉన్నది అని అర్థం అనమాట. దానిని అబ్స్ట్రక్టివ్ అజోస్పర్మియా అని కూడా అనడం జరుగుతుంది. దీన్ని ఎలా వేరే ఇన్వెస్టిగేషన్స్ ఏం చేస్తాము? ఇప్పుడు pre testicular and testicular causes గురించి తెలుసుకోవడానికి మనం కొన్ని హార్మోన్ పరీక్షలు అనేటివి చేయాల్సి ఉంటుంది. లైక్ FSH, LH, testosterone లాంటి హార్మోన్ పరీక్షలు చేస్తాము. అలాగే అల్ట్రాసౌండ్ స్క్రాటమ్ అనేది చేస్తాము. దీని ద్వారా టెస్టిస్ సైజ్ ఎంత ఉన్నది, అడ్డంకి ఏమన్నా ఉందా అని చూసుకుంటా ఉంటాం అన్నమాట. ఇలా టెస్ట్ చేసిన తర్వాత దాన్ని ఏ కాజ్ కింద అనేది డివైడ్ చేసుకొని దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు సపోజ్ పేషెంట్కి ప్రీ టెస్టిక్యులర్ అంటే బ్రెయిన్ నుంచి సిగ్నల్ అందడం లేదు అనుకుందాం. అలాంటి పేషెంట్స్కి మనం బ్రెయిన్ నుంచి రావాల్సిన సిగ్నల్స్ని ఇంజెక్షన్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. లైక్ FSH injection అంటాము, HCG injections అంటాము. ఇలా ఇంజెక్షన్స్ ఇచ్చిన తర్వాత 2-3 నెలల తర్వాత పేషెంట్కి మళ్ళీ సెమెన్ టెస్ట్ చేస్తాము. కొంతమంది పేషెంట్స్కి అలా టెస్ట్ చేసిన తర్వాత సెమెన్లో స్పర్మ్ అనేది కనిపిస్తుంది. అలా కనిపించిన జంటల్ని న్యాచురల్కి కానీ అలాగే IUI కన్సెప్షన్కి కానీ అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఒక patient suppose testicular cause of అజోస్పర్మియాతో మన దగ్గరకు వచ్చారు అనుకుందాం. అలాంటి పేషెంట్కి మనము అర్లీగా డయాగ్నోస్ చేస్తే కొన్ని సర్జికల్ ప్రొసీజర్స్ ద్వారా స్పర్మ్స్ అనేవి బయటకు తీయడం జరుగుతుంది. లైక్ టీసా అంటాం అనమాట. బీజం నుంచి చిన్న ఇంజెక్షన్ వేసేసి బయటకు తీయడం జరుగుతుంది. ఇంకొన్ని కేసెస్లో పోస్ట్ టెస్టిక్యులర్ కాజెస్ అంటే అబ్స్ట్రక్టివ్ అజోస్పర్మియా, వీళ్ళల్లో ట్రీట్మెంట్ అనేది చాలా ఈజీగా చేయడం జరుగుతుంది అండ్ సక్సెస్ రేట్ అనేది కూడా బాగుంటుంది మనకి. సో వీళ్ళల్లో ఏం చేయొచ్చు అంటే బీజం లేదా ఎపిడిడమిస్లో చిన్న ఇంజెక్షన్ లాగా వేసి స్పర్మ్స్ అనేటివి బయటకు తీస్తాము. అంటే టీసా అంటాము, పీసా, మీసా ఇలాంటి రకరకాల ట్రీట్మెంట్స్ ద్వారా స్పర్మ్స్ అనేటివి తీసి ఫీమేల్ పార్ట్నర్కి IVF చేసి మనము ప్రెగ్నెన్సీ అనేది వచ్చేలాగా చేయడం జరుగుతుంది. సో ఫైనల్గా అజోస్పర్మియా ఉంది అనేసి ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు మనకి. వాళ్ళకి ఏ కాజ్ వల్ల అజోస్పర్మియా వచ్చింది అండ్ అర్లీగా డయాగ్నోస్ చేస్తే మనం వాళ్ళకి ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ అనేది ఇవ్వడానికి వీలవుతుంది. ఇలాంటి చాలా మంది జంటలకు ARC fertility సెంటర్లో ప్రెగ్నెన్సీ అనేది పాజిటివ్గా ఇవ్వడం జరిగింది.
పెళ్ళి 6 సంవత్సరాలు అయింది, గూడూరే. నన్ను ఇచ్చింది చెన్నైలో ఇచ్చారు. ఇక్కడ టీవీలో చూసి ఇక్కడికి వచ్చున్నాం. పోయినాం కాళహస్తి చాలా హాస్పిటల్కి వెళ్ళాము, మళ్ళీ ఈ హాస్పిటల్కి వచ్చున్నాం. ధైర్యం వచ్చిందమ్మా, చాలామంది నిలబడింది అని చెప్పున్నారు. దానికోసమని మేము ఇక్కడ వచ్చున్నాము, ట్రీట్మెంట్ చేస్తూనే ఉన్నాము. ఏదో నమ్మకంతో మేము ట్రీట్మెంట్ చేసుకుంటా ఉన్నాము. అంతా దేవుడి మీద భారం. అంతా స్వాతి మేమంతా బాగా మాట్లాడుతుంది, విజయలక్ష్మి మేడం కూడా బాగా మాట్లాడుతుంది.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Ragasirisha, infertility specialist, ARC International Fertility Hospital, Gachibowli, Hyderabad. ఈరోజు మనము ఫైబ్రాయిడ్ యూట్రస్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు జనరల్గా పేషెంట్స్ అడుగుతూ ఉంటారు, ఫైబ్రాయిడ్స్ అంటే గర్భసంచిలో గడ్డలు ఉన్నాయి, గడ్డల ద్వారా ప్రెగ్నెన్సీ వస్తుందా, వస్తే ఒకవేళ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటాయా అనేది. ఫైబ్రాయిడ్స్ అంటే ఏంటి? ఫైబ్రాయిడ్స్ అంటే ఇప్పుడు నార్మల్గా గర్భసంచిలో 3 లేయర్స్ ఉంటాయన్నమాట. బయట ఉండే లేయర్ వచ్చేసరికి సీరోజా అంటాము. సీరోజా కింద మనకి మజిల్ లేయర్ ఉంటుంది. మజిల్ లేయర్ కింద మ్యూకోజా అంటే ఎండోమెట్రియం ఉంటుంది అనమాట. సో ఈ 3 లేయర్స్లో మజిల్ లేయర్ అనేది ఎక్కువగా పెరిగిపోయి గడ్డల్లాగా ఫామ్ అవుతుంది. వాటిని ఫైబ్రాయిడ్స్ అంటాము. ఈ ఫైబ్రాయిడ్స్ ఉండే లొకేషన్ని బట్టి 3 రకాలుగా ఉంటాయన్నమాట. ఒకవేళ బయట అవుటర్ లేయర్లో ఉన్నది అంటే దాన్ని సబ్సీరోజల్ ఫైబ్రాయిడ్ అంటాము. మధ్యలో మజిల్ లేయర్లో ఉంది అంటే ఇంట్రామ్యూరల్, లేదా ఎండోమెట్రియం దగ్గర ఉన్నది అంటే సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్ అంటాం అనమాట. ఇప్పుడు సబ్సీరోజల్ ఫైబ్రాయిడ్ ద్వారా అంటే గర్భసంచి బయట ఉంటుంది ఇది. సో దీని వల్ల మనకి ప్రెగ్నెన్సీ రావడానికి కానీ యూజువల్గా ఎలాంటి సమస్యలు ఉండవు. వీటిని ఎప్పుడు తీయాల్సి ఉంటుంది అంటే వీటి సైజ్ ఒకవేళ పెద్దగా ఉంది, లేదు అంటే ఈ ఫైబ్రాయిడ్స్ వల్ల ట్యూబ్స్ ఏమైనా బ్లాక్ అవుతున్నాయి, ఆర్ ఇది ఏమైనా మలక పడింది, ఆర్ దీని లోపల ఏదైనా బ్లడ్ క్లాట్ అట్లాంటిది ఏమైనా ఫామ్ అయ్యి డీజనరేషన్ అంటాము, అట్లా ఏమైనా తయారవుతేనే సబ్సీరోజల్ ఫైబ్రాయిడ్ అనేది తీయాల్సిన అవసరం రావచ్చు. తర్వాత ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్ అంటే గర్భసంచి మజిల్ లేయర్లో ఉన్న ఫైబ్రాయిడ్. వీటిని కూడా చిన్న సైజు ఉన్నది అంటే వీటి ద్వారా ప్రెగ్నెన్సీ రావడానికి కానీ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కానీ ఎలాంటి కాంప్లికేషన్స్ ఉండవు. యూజువల్గా వీటి ద్వారా వచ్చే సిమ్టమ్స్ ఏంటి అంటే పీరియడ్స్ టైంలో పెయిన్ అనేది ఎక్కువగా ఉండొచ్చు అనమాట పేషెంట్కి. సో ఇప్పుడు ఒకవేళ ఈ ఫైబ్రాయిడ్ సైజ్ కానీ మోర్ దెన్ 5 సెంటీమీటర్స్ ఉన్నది, లేదు అంటే గర్భసంచి క్యావిటీని ఏమన్నా షేప్ అనేది చేంజ్ చేస్తూ ఉంది అంటే వాటిని ఆపరేషన్ ద్వారా తీయాల్సి రావచ్చు అనమాట. ఆపరేషన్ అనేది ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్స్కి మనం లాప్రోస్కోపీ ద్వారా చేస్తాము. లాప్రోస్కోపీ ద్వారా చేయడం వల్ల ఏంటి ఇది అడ్వాంటేజ్ ఏంటి అంటే బ్లడ్ లాస్ అనేది తక్కువగా ఉంటుంది అండ్ పేషెంట్కి కూడా తర్వాత ఎలాంటి కాంప్లికేషన్స్ అనేటివి ఉండవు అనమాట. ఒకవేళ ఈ పెద్దగా ఉన్న ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్స్ తీయకపోతే ఏం జరుగుతుంది అంటే ప్రెగ్నెన్సీ అంటే మనం పొద్దున ఎంబ్రియోస్ పెట్టినప్పుడు ఎంబ్రియో ఇంప్లాంటేషన్ అనేది జరగకపోవచ్చు. ఒకవేళ జరిగినా కూడా అబార్షన్ రిస్క్ అనేది ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్. సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్ వల్ల ఏంటి అంటే ఇది యూట్రస్ క్యావిటీని షేప్ అనేది చేంజ్ చేస్తుంది. అలాగే వీటి వల్ల పీరియడ్స్ టైంలో బాగా పెయిన్ ఉంటుంది, irregular bleeding or heavy bleeding అనేది ఉండే అవకాశం ఉంటుందన్నమాట. సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్ ఉన్న పేషెంట్స్లో ఏమవుతుంది అంటే ప్రెగ్నెన్సీ అనేది రావడం కష్టం అవుతుంది. ఒకవేళ వచ్చినా కూడా ఈ ఫైబ్రాయిడ్ వల్ల అబార్షన్ రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అంటే ఈ ఫైబ్రాయిడ్కి బ్లడ్ సప్లై అనేది అంత ఎక్కువగా ఉండదు. ఒకవేళ మన ప్లాసెంటా మావి అంటాం కదా, అది ఫైబ్రాయిడ్ మీద ఏమన్నా ఇంప్లాంట్ అవుతే బేబీకి బ్లడ్ సప్లై అనేది తక్కువగా ఉంటుంది. సో అబార్షన్ రిస్క్ ఉంటుంది, ప్రీటర్మ్ డెలివరీ అయ్యే ఛాన్స్ ఉంటుంది, అబ్రప్షన్ కానీ లేదంటే ప్లాసెంటా అబ్నార్మల్ పొజిషన్లో ఉండడం కానీ, ప్రెగ్నెన్సీ టైంలో బ్లీడింగ్స్ అవ్వడం కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్ ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని తీయాల్సి ఉంటుంది. ఈ ఫైబ్రాయిడ్ని తీయడానికి మనం హిస్ట్రోస్కోపీ ద్వారా తీయొచ్చు అనమాట. హిస్ట్రోస్కోపీ అంటే ఎలాంటి ఇన్సిషన్ ఉండదు మనకి, ఓన్లీ జస్ట్ కింద సర్విక్స్ నుంచి ఒక కెమెరా లాగా పెట్టి ఆ కెమెరా విజన్లోంచి మనం ఈ ఫైబ్రాయిడ్ అనేది రిసెక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. ఇది చిన్న day care procedure, maximum 24 hours hospitalization ఉంటే సరిపోతుంది. ఇలా సో దీని ద్వారా ఏంటి అంటే ఫైబ్రాయిడ్స్ ఉన్నంత మాత్రాన ప్రెగ్నెన్సీ రావడానికి అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆ ఫైబ్రాయిడ్ ఎలాంటిది, ఎంత సైజ్ ఉంది, దాని ద్వారా ఏమేం కాంప్లికేషన్స్ రావచ్చు అని చూసుకొని దానికి బట్టి దానికి ఆపరేషన్ అవసరమా లేదా చూసుకొని ట్రీట్మెంట్ ఇస్తే సరిపోతుంది.